Ayyappa Swamy భక్తులకు స్వామి ఏ శరణం శరణమయ్యప్ప. స్వామి, శబరిమల కొండపైన అకామిడేషన్ కావాలనుకున్న వాళ్ళు నిన్న రాత్రి అక్కడ రూమ్స్కి బుకింగ్స్ ఇచ్చారు. అవి కూడా పదహారు నుంచి ఇరవై ఒకటి వరకు రిలీజ్ చేశారు. అవన్నీ కూడా ఫుల్ అయిపోయినాయి. ఇరవై ఒకటి నుంచి అంటే ఇరవై రెండు నుంచి ఎవరికైతే కావాలో వాళ్ళు ఈరోజు రాత్రి పన్నెండు గంటలకి డేట్ మారంగానే ఇరవై రెండుకి ఓపెన్ అవుతాయి. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. సైట్ వచ్చేసి ఇదే స్వామి. ఈ చూసారా, ఆన్లైన్ టీడీబీ డాట్ కామ్, దానిలో మీరు లాగిన్ అయిపోయి ఇక్కడ నా లాగిన్తో నేను మీకు చూపిస్తాను స్వామి. నేను ఆల్రెడీ నిన్న రాత్రి ప రెండు గంటలకి రూమ్ బుక్ చేశాను. మనకి లాగిన్ అవ్వగానే ఇంటర్ఫేస్ ఇలా వస్తుంది. దీనిలో మనకి అకామిడేషన్ మీద క్లిక్ చేసినట్టయితే బుకింగ్ అని చూపిస్తుంది. రూమ్ బుకింగ్ మీద క్లిక్ చేసి మనకి ఇలా ఓపెన్ అవుతుంది స్వామి. దీంట్లో శబరిమల అనేది ఆప్షన్ ఉంటుంది. దానికి సెలెక్ట్ చేసుకుంటే ఇక్కడ మనకి బుకింగ్ అని ఇక్కడ గ్రీన్ కలర్ ఆప్షన్ ఉంది. దాన్ని క్లిక్ చేస్తే మనకి ఇక్కడ నెక్స్ట్ డేట్ చూపిస్తారు. ఈ డేట్లో ఇప్పుడు పదహారు నుంచి ఇరవై ఒకటి వరకు చూపిస్తున్నాయి కదా. సో ట్రయల్ కోసం ఇరవై ఒకటి సెలెక్ట్ చేద్దాం. రూమ్స్ అన్నీ ఫుల్, అవైలబుల్ రూమ్స్ డీటెయిల్స్. ఒక్క నిమిషం స్వామి, నాది కెమెరా అంతగా జూమ్ రావట్లేదు. All rooms are full, so అయిపోయినాయి. సరే, డేట్ మార్చి ఇంకోటి పదహారు కల్లా చూద్దాం. ఆల్ ఫుల్, పద్దెనిమిది ఫుల్, అంటే ఇరవై ఒకటి వరకు అయిపోయినాయి. ఇరవై రెండుకి ఈరోజు రాత్రి పన్నెండు గంటలకి ఓపెన్ అవుతాయి. కావాల్సిన వాళ్ళు చూసి బుక్ చేసుకోగలరు.